నేడు kodi kathi srinu bail petition అత్యవసర విచారణ జరగనుంది. హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. అయితే పిటిషన్ దాఖలు చేశారు సమతా సైనిక్ దళ్ రాష్ట్ర అధ్యక్షులు, హైకోర్టు ప్రముఖ న్యాయవాది పాలెటి మహేష్ సమర్పించారు. ఇక పిటిషన్ అనుమతించింది హైకోర్టు. నేడు kodi kathi srinu bail petition అత్యవసర విచారణకు వచ్చింది. హైకోర్టులో ఈ పిటిషన్ దాఖలైంది. అయితే మమతా సైనిక్ దళ్ రాష్ట్ర అధ్యక్షులు ఈ పిటిషన్ దాఖలు చేశారు. హైకోర్టు ప్రముఖ న్యాయవాది పాలెటి మహేష్ సమక్షంలో ఈ పిటిషన్ హైకోర్టు అనుమతించింది. ఇక నేడు విచారణ చేపట్టనున్నారు జస్టిస్ దుర్గా ప్రసాద్ ధర్మాసనం. ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి ప్రసన్న కుమార్ అందిస్తారు. ప్రసన్న, చెప్పండి, కోడికత్తి విచారణ ఈ రోజుతోనైనా ఒక కొలిక్కి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయా?
అంటే గురు, ఈ కోడికత్తి కేసుకు సంబంధించి విచారణ గత కొన్ని రోజుల్లో జరుగుతుంది, వాయిదా పడింది, తర్వాత మళ్ళీ విచారణ సాగుతుంది. కోడికత్తి సీను తల్లి కూడా చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. యాక్చువల్గా కోడికత్తి ఎపిసోడ్ ఏంటంటే, ప్రస్తుతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంటే 2019 మార్చి నెలలో వైజాగ్ లో దీనికి సంబంధించిన దాడి జరిగింది. ఎన్నికల ప్రచారం ముగించుకుని హైదరాబాద్ వచ్చే టైంలో. దాని తర్వాత ఇది కోర్టుకు వెళ్ళటం, కోర్టులో రకరకాల విచారణ జరగటం, నోటీసులు ఇవ్వటం ఇవన్నీ కూడా జరిగాయి. ప్రస్తుతం కోడికత్తి కేసుకు సంబంధించి వెంటనే విచారణ చేయాలని హైకోర్టు ఒక పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఆ పిటిషన్ అత్యవసరంగా హైకోర్టు తీసుకుంది. దాని మీద వాళ్ళు విచారణ చేస్తామని చెప్పింది. మరి హైకోర్టు విచారణ చేసిన తర్వాత ఫర్దర్ గా ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, ఎవరెవరికి నోటీసులు ఇస్తుంది, వెంటనే త్వరితగతిన కోడికత్తి కేసును ముగించే ఆలోచన ఏమైనా హైకోర్టు ఉందా, లేకపోతే దీని మీద ఫర్దర్ యాక్షన్ ఏంటనే చూడాలి. గత కొన్ని రోజులుగా మాత్రం కోడికత్తి అంశం పదే పదే విచారణకు రావడం, వాయిదా పడటం గత 5 ఏళ్లుగా జరుగుతూనే ఉంది. మరి ఈ రోజు అత్యవసరంగా పిటిషన్ విచారిస్తుంది కాబట్టి ఏదన్నా దీనికి పరిష్కారం అది మనం చూడాల్సి ఉంది గురు.
Thank you Prasanna.